హాయ్. మా మూరు బ్రో. చూడండి ఎంత బాగా చేస్తున్నారు.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్యా.
ఎవరి దిష్టి తగలకుండా నిదానంగా పోతుంది యూట్యూబ్.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
Hi friends, welcome to my YouTube channel. ఈ రోజు డే 7 షాప్ దగ్గర వ్లాగ్. ఈ పొద్దు అయితే పొద్దున్న నుంచి వాన చంపి పారేస్తుంది. పొద్దున 6 గంటల నుంచి ఒకటే వాన. ఇప్పుడు కూడా వాన ఎక్కువ పడతానే ఉంది. నాకు మెయిన్ ప్రాబ్లం వచ్చి ఇది సందులో నుంచి ఎక్కువ పడుతుంది వాన, అదే ప్రాబ్లం ఉందా నాకు. ఇంకా ఇవన్నీ అలా సర్దేసుకొని మళ్ళీ కలుస్తాను. గ్రేట్ గ్రేట్ అన్నాడంటే ఇంకా గ్రేట్ నేను కదా.
డబుల్ రేట్
ఇస్తాను దేవుడు, పోయి తేపో.
బ్రో, తలకాయ
నేను ఇస్తాను పో.
ఇస్తారా మీరు?
నేను నాకు ఇచ్చేస్తాను పో. పోయి ట్యాప్ చిల్లరా.
ఏ వద్దు టాప్ వాడి గాడి.
అవన్నీ మాకు సంబంధం లేదు, తిన్నాక డబ్బులు వెళ్ళాం మాకు అంతే. పో.
బ్రో, అట్లేం లేదు బ్రో, తినకుండా ముందు కూడా చేసుకో డబ్బులు.
మేము తీసుకున్నా లేదు. నేను ఇంట్రో ఇచ్చిండేది 4 గంటలకి, మళ్ళీ స్టార్ట్ చేసిండేది 8 గంటలకు వీడియో. అప్పటి నుంచి ఒక్కటే వాన, ఇప్పుడే తగ్గింది. ఏ జనవరి 7 तारीख ओपन करेंगे सर। मेरी बेटी को मरो मिशन को मरो एक पीछे। मेरी बेटी चलती है, वो चलती नहीं है, वो इंकरेज करते नहीं है। अभी नीचे गिरा ना गिरा होना का तो हाँ।
మా మూరు బ్రో. చూడండి ఎంత బాగా చేస్తున్నారు. చూడండి, మా కోసం కొంచెం ఎక్కువ ఆనియన్ కటింగ్ చేశారు, టమోటా కట్ చేశారు, మా కోసం కొంచెం ఎక్కువ పల్లీలు కూడా వేస్తున్నారు. మా ఇంటికి మా మంచి బ్రో ఎక్కువ.
सलाम वालेकुम। ओ तो हेलमेट, భారీ హెల్మెట్ రావాలి.
పెట్టుకోవాలి.
చిన్న ప్లేట్ లో వేస్తాను, ఎక్కువ కనబడుతుంది.
తక్కువ.
చిన్న ప్లేట్ చూడు, ఫుల్ అయిపోయింది చూడు.
ఎక్కువ. ఇంకేం లేదు, చేయబడుతుంది.
ఎవరి దిష్టి తగలకుండా నిదానంగా పోతుంది యూట్యూబ్. ఈసారి మాత్రం యూట్యూబ్ లో ఒక జీతం తీసుకోవాలి, అంటే ఒక శాలరీ ఎంతైనా రావచ్చు. 8:30 నుంచి స్టార్ట్ అవుతుంది శాలరీ మినిమం. నేను 4 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాను, అదృష్టం అనేది రాలేదు. ఎంతకు మందమన్నా ఉండాల అదృష్టం అనేది. అది లేకుంటే ఎంత కష్టమన్నా వేస్టే. ఏమో ఆ దేవుడు నాకు ఒక నెల నుంచి బాగా తీసినాడు, కలిసి వచ్చిన దినాలు. మేకప్ डाला तो मंजेत मालूम नहीं सका कहाँ के राजा मेरा नाम बोला थी।
नहीं नहीं।
ఇప్పుడు గ్రీన్ లైట్. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకైతే షాప్ బంద్ చేసేస్తున్నాను, ఎందుకంటే కాంగ్రెస్ అయిపోయింది. బూందీ అయితే ఇంకా ఉంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Bye.